BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
రైల్వే ట్రాక్ను ఢీకొట్టిన భారీ lorry goods loco pilot S Varahala Babu అప్రమత్తతతో తప్పిన పెను ప్రమాదం. రైల్వే ఆస్తితో పాటు ఎందరో ప్రజల ప్రాణాలు కాపాడిన లోకో పైలట్ వరహాలబాబు. వరహాలబాబును అభినందించిన రైల్వే అధికారులు. వరహాలబాబు అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం సీతానగరం గ్రామానికి చెందినవాడు కావడం విశేషం. అనకాపల్లి పట్టణంలో విజయరామరాజుపేట వద్ద గుర్తు తెలియని వాహనం రైల్వే అండర్ బ్రిడ్జ్ పైనున్న ట్రాక్ను ఢీకొట్టింది. దీంతో ట్రాక్ దెబ్బతినగా తెల్లవారుజామున నాలుగున్నర గంటల సమయంలో ఓవర్లోడ్తో వెళ్తున్న లారీ రైల్వే ట్రాక్ను ఢీకొట్టిన సంఘటన చోటు చేసుకుంది. రైల్వే ట్రాక్లో ఏదో సాంకేతిక పరమైన తేడాతో కూడిన శబ్దం రావడంతో goods loco pilot S Varahala Babu emergency బ్రేకులు వేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ గూడ్స్ ట్రైన్ తరువాత ఆ మార్గంలో గోదావరి, విశాఖ, సింహాద్రి, అమరావతి, గరీబ్ రథ్, మహబూబ్ నగర్ తదితర ఎక్స్ప్రెస్ రైళ్లు ఉన్నాయి. వరహాలబాబు అప్రమత్తంతో వ్యవహరించడంతో అటు ప్రభుత్వ ఆస్తిని, ఎందరో ప్రజల ప్రాణాలను కాపాడగలిగిన వారయ్యారు. దీంతో స్థానిక ప్రజలు, రైల్వే అధికారులు వరహాలబాబును అభినందించారు. ఈ ఘటనతో పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పలు రైళ్లను నిలిపివేశారు. యుద్ధ ప్రాతిపదికన రైల్వే సిబ్బంది ట్రాక్ మరమ్మతులను చేపట్టారు. ఎటువంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అటు రైల్వే అధికారులు, ఇటు పాలనా యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది. ఇటువంటి సంఘటనలు గతంలో ఎప్పుడూ జరగలేదు.